ప్రోటీన్ ఎక్కువగా ఉండే కాబూలీ చెనా, ఆరోగ్యానికి మంచిదైన క్యారెట్, దీనికి మంచి కొబ్బరి సువాసనతో మంచి టేస్టీ అయిన కర్రీ. హా హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. దీనికోసం కాబూలీ చెనాని రాత్రంతా కానీ లేదా ఆరు గంటలు కానీ నానబెట్టుకోవాలి. క్యారెట్ని కూడా తొక్క తీసి ఇవి కూడా మన కాబూలీ చెనా సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఒక కుక్కర్ తీసుకొని, లేదా మీరు కనుక స్టీమర్ ఉంటే స్టీమర్లోనైనా ఉడకబెట్టుకోండి. కాబూలీ చెనా అంత త్వరగా ఉడకదు కాబట్టి కుక్కర్లో వేసుకుందాం. ఈ రెండు కలిపి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసుకొని వీటిని ఒక మూడు కూతలు రానివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఇలా మూడు కూతలు వచ్చిన తర్వాత చూసారు కదా, చక్కగా ఉడికాయి. వీటిని ఇలా పళ్ళెంలో పోసి ఆరబెట్టుకోండి. నీళ్ళు కనుక ఉంటే కనుక చాలా తక్కువ ఉన్నాయి, నాకు రెండు స్పూన్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎక్కువ నీరు ఉంటే కనుక దాన్ని వంపి చక్కగా ఏ రసంలోనో కూరలోనో వేరే కూరలోనో వేసేసుకోండి. వాటిని పాడు చేయొద్దు. లేదా గ్లాసులో పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని తాగేయచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు ప్యాన్లో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, చితక్కొట్టిన రెండు మూడు వెల్లుల్లి రేకలు ఇవన్నీ కూడా ఈ తాలింపులో వేసుకొని ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగడానికి లైట్గా కొంచెం ఉప్పు వేసుకోండి. కూరకు సరిపడా కాకుండా ఓన్లీ ఉల్లిపాయలకు సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగింది కదా, ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న క్యారెట్, చనా ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి బాగా కలిపి ఇప్పుడు మనం వేసుకోవాల్సినవన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కొంచెం కారం, తర్వాత కొంచెం పసుపు. ఇప్పుడు సరిపడకపోతే ఇందాక కొంచెమే ఉప్పు వేసాం కదా, ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు కొంచెం కొబ్బరి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని ఈ కొబ్బరిని పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు రెండు నిమిషాలు చక్కగా అన్నీ కలిసేటట్టుగా కొంచెం మీడియం ఫ్లేమ్లో వేపుకోండి. ఇలా చక్కగా వేపుకుంటే ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు పడతాయి. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొత్తిమీర చల్లుకొని ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా హెల్దీ అయిన ఈ క్యారెట్ చనాతో కర్రీ. ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది, వెజిటబుల్ ఉంది, కొంచెం కొబ్బరి ఫైబర్ కూడా ఉంది. చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా సూపర్గా ఉంది. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి కర్రీ చేసుకొని చూడండి నచ్చితే కనుక. Thank you so much.